హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం L1 కేటగిరీకి సంబంధించి, అట్లనే L2 కేటగిరీకి సంబంధించి, అంటే స్థలం లేని పేదలకు, అంటే L2లో ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించి ఈ రోజు ప్రధాన పత్రికలో వార్తలు వచ్చినాయి, అప్డేట్ ఉందన్నమాట. చెప్తాను, వీటిపైన పూర్తి వివరాలు మాట్లాడదాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. చూడండి, లైక్, షేర్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. మన ఛానల్లో ప్రభుత్వం నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ చెప్తున్నాను కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే ఈ రోజు వార్త ఏమంటే ఇందిరమ్మ ఇండ్లు మరింత స్పీడప్. మరి మార్చి చివరి నాటికి 1,00,000 ఇండ్లు గృహ ప్రవేశాలకు సర్కారు నిర్ణయం. ఇది ఆల్రెడీ తెలిసిన వార్తనే. అంటే లిస్ట్ 1 కేటగిరీకి సంబంధించి ఎవరైతే స్థలం ఉండి 5 లక్షలు ఇస్తున్నారో ప్రభుత్వం, అది మార్చి నాటికి 1,00,000 ఇండ్లు గృహప్రవేశం చేసుకోబోతున్నారు. అయితే ఇంకోటి, ఇది హడ్కో నుంచి 5,000 కోట్లు మంజూరు అనమాట. ఆల్రెడీ లోన్ మంజూరు, లోన్ తీసుకున్నారు హడ్కో నుంచి. Housing and Urban Development Corporation నుంచి ప్రభుత్వం అయితే 5,000 లోన్ తీసుకుంది. మరి ఈ కేబినెట్ ఆమోదం తర్వాత, ఈ కేబినెట్ త్వరలో ఉందన్నమాట. కేబినెట్ ఆమోదం తర్వాత ఈ నిధులు వినియోగిస్తారనమాట. మరి అట్లనే ఈ బడ్జెట్ లో హౌసింగ్ కు 12,000 కోట్లు కేటాయించారు. ఇది వార్త. అయితే దీనికి మనకు కావాల్సింది ముఖ్యంగా L2 అంటే స్థలం లేని పేదలు, డబుల్ బెడ్రూమ్ సంబంధించి మనం వార్తలు చెప్పుకుంటున్నాం. వీళ్ళైతే ఎదురు చూస్తున్నారు, వీళ్ళకి కూడా మరి త్వరలోనే వార్త వచ్చింది. ghmc URBAN ఏరియాలలో, ghmc URBAN ఏరియాలలో టవర్ల పద్ధతిలో నిర్మించే ఇందిరమ్మ ఇండ్లకు ఈ నిధులే వినియోగిస్తున్నట్లు సమాచారం అనమాట. మనకు ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఇంతకుముందు చెప్పినారు, మన వార్త కూడా చెప్పుకున్నాం కదా. మనకు అర్బన్ ghmc plus urban ఏరియాలలో G+3 towers లాగా కట్టి అర్హత గల లబ్ధిదారులు అందరికీ ఇస్తామని కూడా చెప్పినారు. అది కూడా త్వరలోనే దీనిపైన పాలసీ ప్రకటించబోతున్నామని కూడా చెప్పారు. అది కూడా వార్త వచ్చింది. డబ్బులు అయితే లోన్ తీసుకున్నారు 12,000 కోట్లు బడ్జెట్ లో హౌసింగ్ స్కీమ్ కి, మన హౌసింగ్ ఇందిరమ్మ ఇండ్ల హౌసింగ్ స్కీమ్ కి 12,000 కోట్లు కూడా కేటాయిస్తారు అనమాట అది బడ్జెట్ లో. మరి ఇది వార్త. మరి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ల కోసం కూడా అడుగుతున్నారు. మనకు ఆల్రెడీ ఉన్న డబుల్ బెడ్రూమ్ చాలా తక్కువ ఉన్నాయి, 59,000 చిల్లర డబుల్ బెడ్రూమ్లే ఉన్నాయి, మిగతా 29 అసంపూర్తిగా ఉన్నాయి కదా. వీటిని ఇస్తా అన్నారు డిసెంబర్ నెలాఖరులోగా అని వార్తలు చెప్పుకున్నాం కదా. వీటిని అయితే రెడీ అయితే చేస్తున్నారు, పనులు ఇస్తారు డిసెంబర్ నెలాఖరులోగా, జనవరిలో కొంతమందికి అయితే వస్తాయి. ఇక రాని వాళ్ళకైతే ఇదైతే లక్కీ డ్రా ద్వారా ఇస్తారో ఏ విధంగా ఇచ్చినా ఎమ్మెల్యేల చేతిలో ఉంటుంది. ఆల్రెడీ వార్త చేసిన ఎమ్మెల్యే, కలెక్టర్, అట్లనే అధికారుల చేతిలో ఉంటుంది. మీరైతే ప్రయత్నం చేయాలి ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి. ఎమ్మెల్యే పెద్ద తలకాయ నొప్పి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే అప్లికేషన్లు చాలా ఉన్నాయి, చాలా మంది ఇల్లు తక్కువ ఉన్నాయి. డిసెంబర్ నెలాఖరులోగా కొంతమందికి అయితే లక్కుగా రావచ్చు. మనకు నెక్స్ట్ అయితే రాని వాళ్ళకి అందరు కూడా ఈ మార్చ్ లో స్టార్ట్ అవుతాయి. మార్చ్ ఏప్రిల్ లిస్ట్ 1 వరకు అయితే రెండో విడత 5 స్థలం ఉండి 5 లక్షలు ఇస్తున్న వాళ్ళకైతే ఇప్పటి వరకు 1,48,000 రన్నింగ్ లో ఉన్న నిర్మాణంలో. అట్లనే మార్చి నాటికి చెప్పుకున్నాం కదా. L2 ముఖ్యంగా L2లో ఉన్న వాళ్ళకి, స్థలం లేని వాళ్ళకి మరి G+3లో నిర్మించి ఇస్తున్నాను. అది స్టార్ట్ అయితే మార్చ్ లో. మరి రాని వాళ్ళు నిరాశపడదు. మరి ఇట్లాంటి అప్డేట్స్ చెప్తున్నాయి. ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఎదురు చూస్తున్న వారికి కూడా అప్డేట్స్ వస్తుంటాయి. ఫాలో కాండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ ఎప్పటికప్పుడు సమాచారం చెప్తూనే ఉంటాను మా ఛానల్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ షేర్ చేయండి, కంపల్సరీ హైప్ కంపల్సరీ ఇవ్వండి. Thank you.